హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇంకా ఈరోజైతే 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అయితే జరుపుకుంటున్నాం కదండి. ఇక్కడ స్వాతంత్రం కోసం అయితే మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వంటి వారైతే ఎందరో మహానుభావులు అయితే రక్తాన్ని చిందించారు. ఎన్నో త్యాగాలు చేసి పోరాటాలు చేశారు కదండి. ఇంకా ప్రతి సంవత్సరం అయితే ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ పతాక ఆవిష్కరణ అయితే జరుపుకుంటారు. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఇక్కడ ప్రధానమంత్రి వచ్చేసి ఎర్రకోటపై పతాకాన్ని ఎగురవేసి ప్రజలకైతే సందేశం అయితే ఇస్తారు. అయితే ఇక్కడ స్వాతంత్రం మనకైతే వచ్చిన వరం అండి. దాన్ని అయితే మనమైతే కాపాడుకోవాలి, మన బాధ్యత. దేశభక్తి, ఐకమత్యం, క్రమశిక్షణతో. ఇంకా ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్లోనైతే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారండి. ఇంకా మా పాపకైతే ఈ గెటప్ అయితే ఇచ్చారు, ఆర్మీ డ్రెస్ వేసుకోరమని అయితే చెప్పారు. అందుకని మా పాప కోసం అయితే నేను ఆర్మీ డ్రెస్ అయితే తెచ్చానండి. ఇంకా తనకైతే డ్రెస్ అయితే వేసాను. అసలు సైజ్ అయితే దొరకలేదండి, ఇదే లాస్ట్ సైజు. ఇంకా డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే ఆన్లైన్లో అయితే బుక్ చేయలేదు, ఎందుకంటే ముందు రోజే చెప్పారు. ఇంకా నేనైతే వెళ్ళి షాప్కి వెళ్ళి అయితే తెచ్చానండి. చూస్తున్నారు కదా, సెట్ అంత ఇచ్చారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ పిల్లల్ని మీరు ఈరోజు ఏ గెటప్లో పంపించారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం అండి తనైతే వేసుకోవడము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ క్యూట్ ఆర్మీ జవాన్కి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye, thank you for watching.